First of all, thank you all media friends for coming for this press meet. మేము ఫోర్ అనుకున్నాం, కొంచెం డిలే అయింది. So once again I apologize for that. మీ అందరికీ తెలుసు, ఈ బందోబస్తులో కొంచెం we're busy in that, so అందుకే కొంచెం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లేట్ అయింది. So coming to this main event, the main aim for this press meet మీ అందరికీ తెలిసిందే. సండే అండ్ మండే, ఈ coming Sunday, Monday, twenty first and twenty second మాకు ఉజ్జయిని మహంకాళి ఆ, ఇక్కడ టెంపుల్లో జాతర ఉంది. సో ఆ జాతర కోసమని స్పెసిఫిక్గా ఏం బందోబస్తు అరేంజ్మెంట్స్ చేశామని, ఇంకా ట్రాఫిక్ అడ్వైజరీ ఎట్లా ఉంది అని అవన్నీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. So that is the main event. Every year చేసినట్టే ప్రాపర్గా బ్యారికేడింగ్, అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేస్తాం జరిగింది. లాస్ట్ వన్ మంత్ నుంచి ఈ ఈవెంట్ కోసం ప్లానింగ్ అండ్ దాన్ని ఎగ్జిక్యూట్ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇది కంప్లీట్లీ ఆ ఏరియాలో మీరు అందరూ కూడా చూస్తుంటారు. It all works are going on. ఈ సాటర్డే ఈవినింగ్ వరకు మా force and deployment will be in place. Sunday morning four o'clock temple normal డివోటీస్కి open అయ్యే వరకు ఆల్ ఎవ్రీథింగ్ మా డిప్లాయ్మెంట్తో పాటు అన్ని అరేంజ్మెంట్స్ ఇన్ ప్లేస్ ఉంటాయి. ఆ, దీంట్లో స్పెసిఫిక్లీ మేము ఈసారి లోకల్స్ ఒపీనియన్ కూడా చాలా లెవెల్ వరకు తీసుకున్నాం. లోకల్స్ అంటే ఆ మార్కెట్ ఏరియాలో ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్స్ అండ్ చాలా ఒక variety of stake holders opinions తీసుకున్న తర్వాత బందోబస్తు అంతా ప్లానింగ్ చేస్తాం జరిగింది. సో మీరందరి వెనకాల రూట్ మ్యాప్ మీరు చూడొచ్చు. ఆ మ్యాప్ ప్రకారం మాకు రెండు six lines, total six queue lines, barricaded six lines create చేస్తాం జరిగింది, same as last year. Only new thing is that ఈ అన్ని లైన్స్లో మాకు ఒక six six sixty sixty feet గ్యాప్లో ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ క్రియేట్ చేస్తాం జరిగింది. సో that సేఫ్గా ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఎవరైనా పర్సన్స్, if anybody ఏమైనా ప్రాబ్లమ్ అవుతుంటే ఇమీడియట్గా ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి ఆ, వాళ్ళని తీసుకొని రా బయటకు రావచ్చు. సో ఇది throughout the barricading every sixty ఫీట్లో ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ క్రియేట్ చేస్తాం. Then ఈ సిక్స్ లైన్స్లో రెండు జనరల్ లైన్స్ ఉన్నాయండి, బ్లూ కలర్లో మీరు చూడొచ్చు. ఆ, రెండు ఎల్లో కలర్ లైన్స్ అది బోనం తీసుకొచ్చే వాళ్ళ కోసం స్పెషల్గా ప్రొవిజన్ చేసాం. ఓన్లీ బోనం తీసుకొచ్చే వాళ్ళ కోసం ఆ లైన్స్ క్రియేట్ చేసాం. ఆ, వాళ్ళ లైన్స్ని ఎంటర్ అయితే కొంచెం ఫాస్టర్, జనరల్ లైన్ కన్నా కొంచెం ఫాస్టర్గా, ఎందుకంటే వాళ్ళు తల మీద ఆ, అది ఉంటుంది, వెయిట్ ఉంటుంది కాబట్టి తొందరగా అది వాళ్ళ లైన్స్ నుంచి మాతా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మిగతా టూ లైన్స్ మీరు చూడొచ్చు మ్యాప్లో. ఒకటేమో పర్పుల్ లైన్, ఒకటేమో ఆరెంజిష్ కలర్లో ఉంది. ఈ రెండు పాస్ లైన్స్, ఈ passes temple management every year issue చేసే పాసెస్. ఈ two lines will be for those persons who are carrying the pass. ఆ స్పెసిఫిక్ పాస్ మీద ఆ temple management hologram and numbered passes అయ్యి this year which we have introduced numbered passes. So ఆ నంబర్డ్ పాసెస్ ఉంటే దాన్ని అక్కడ టెం- ఎక్కడ ఎంటర్ అవుతారో లైన్లో అక్కడ చెప్పేసి వాళ్ళని ఎంట్రీ చేపిస్తాం. దర్శనం అయిన తర్వాత వాళ్ళు యూనిఫామ్గా ఎగ్జిటింగ్, ఒక లైన్ మీకు కనపడచ్చు, దాంట్లో ఎగ్జిటింగ్ చేస్తూ they will go. So ఇది six lines are the specially created lines for the Bandobast. అందరూ, all the public who are coming to this ఈ టెంపుల్కి దర్శనం కోసం వచ్చేవాళ్ళు అందరూ ఈ సిక్స్ లైన్స్ నుంచి మాతకి దర్శనం చేసుకుంటూ ఈజీగా స్మూత్గా ఎగ్జిట్ చేసుకుంటూ వెళ్ళేట్టు అరేంజ్మెంట్స్ చేస్తాము. ప్రసాదం కౌంటర్స్ కూడా టెంపుల్ మేనేజ్మెంట్ ఎగ్జిటింగ్ ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవుతారో ఆ లైన్లోనే టు సమ్ డిస్టెన్స్ ప్రసాదం కౌంటర్స్ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది. అండ్ ఈసారి కొంచెం ప్రసాదం కౌంటర్స్ లాస్ట్ ఇయర్ ఫీడ్బ్యాక్ మూలాన కొంచెం ఎక్కువ తక్కువ అయినాయి అని చెప్పారు కాబట్టి ఇంకా ఎక్కువ ప్రసాదం కౌంటర్స్ కూడా పెట్టిస్తున్నాము at exiting point as well. And ఇది చిత్రదర్గా దగ్గర ఎక్కడి నుంచి వాళ్ళు ఫైనల్ ఎగ్జిట్ అవుతారో ఆ ఏరియాలో కూడా ప్రసాదం కౌంటర్స్ పెట్టమని జరిగింది. Along with that, sufficient number of mobile toilets, sufficient number of water points, public కి ఏం ఇన్కన్వీనియన్స్ అవ్వకుండా ప్రాపర్ సైనేజెస్ తో ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. సో ఓన్లీ పోలీస్ ట్రాఫిక్ ఇంకా మళ్ళీ next
C C camera.
hundred over hundred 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 C C T Vs, fifteen hundred normal law and order traffic, and మా ట్రాఫిక్ సైడ్ నుంచి కూడా అదర్ ఫోర్స్ ఉంటుంది.
మీరు ఉన్నారు
ఎమ్మెల్సీ పెట్టుకుంటారు కదా,
పొలిటికల్
ఎంపీస్ కానీ ఎమ్మెల్యేస్ కానీ వస్తారు కదా, ప్రోటోకాల్ కాకుండా ఎట్లాంటి చర్యలు?
ప్రోటోకాల్ ఇక్కడ ప్రోటోకాల్ ఇష్యూ రాకుండా
ప్రోటోకాల్ ఉన్న అందరు all the persons with protocol వాళ్ళకి యాజ్ పర్ their ఇప్పుడు మెయిన్ రోచా బజార్ దగ్గర ఎంట్రీ ఉంటుందండి. That is what we have plan. Rocha Bazar దగ్గర ఎంట్రీ ఉంటుంది. సో వాళ్ళ ప్రోటోకాల్ మీద డిపెండింగ్ వాళ్ళ వెహికల్ని లేదంటే వాళ్ళ డైరెక్ట్లీ వాళ్ళనే లోపల తీసుకుంటాం. మెయిన్ విఐపి ఎవరు ఉంటారో ఆగండి, నేను ఆన్సర్ చేయను కదా, చేసే ముందు మీరు అడిగితే ఎట్లా?
అంటే వాళ్ళ అనుచరులు కూడా వస్తారు. అనుచరులు కూడా వస్తారు కాబట్టి
ఓకే, సో మెయిన్ మాకు ఇప్పుడు మెయిన్ విఐపి ఎవరు ఉన్నారో మేము వాళ్ళకే మెయిన్ ఫెసిలిటేట్ చేస్తాము యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్. మీరు చెప్పే ఈ extra persons who will be coming అంటే వాళ్ళు ఎవరు ఏంటి, వాళ్ళకు కూడా ఏమైనా ప్రోటోకాల్ ఉందా, దాని మీద we will decide and then take the call.
అంటే గతంలో
ఈసారి specifically what we have decided is only protocol. Main మాకు ప్రోటోకాల్ ఎవరు ఉన్నారు వాళ్ళకి డైరెక్ట్ ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ ప్రోటోకాల్ మీద డిపెండ్, చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు, గవర్నర్ గారు ఉన్నారు, ఇట్లాంటి స్పెసిఫిక్లీ ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారు వాళ్ళకి ఆ టైంలో వేరే డివోటీస్కి ఏది ప్రాబ్లం అవ్వకుండా ముందే ప్రీ ప్లానింగ్ చేసుకుంటూ వాళ్ళని దర్శనంకి తీసుకెళ్తాము. ఒక సెపరేట్ రూట్, మాకు ఒక ఎమర్జెన్సీ రూట్ లాంటి యాక్సెస్ కూడా ఉంది which we have created. ఎందుకంటే మాకు సర్వీసెస్ రూట్ అది బేసిక్లీ. ఇప్పుడు మేము గుడి నుంచి ప్రసాదం బయట తీసుకెళ్ళాలన్నా, మా మనుషులు కూడా షిఫ్ట్ చేంజ్ అవ్వాలన్నా, లోపల ఉన్న సిబ్బంది బయటకు వచ్చి ఏదైనా భోజనం చేయాలన్నా, మళ్ళీ రిటర్న్ వచ్చి డ్యూటీ ఎక్కాలన్నా, నార్మల్ డివోటీస్ దర్శనంకి వెళ్ళే రూట్ తీసుకోకుండా ఒక వేరే రూట్ యాక్సెస్ ఉంది. సో ఆ రూట్ కూడా మేము ఎమర్జెన్సీలో ఏదైనా మాకు స్పెసిఫిక్ ప్రోటోకాల్ విఐపీస్ ఇటు సైడ్ బాగా రష్ ఉంటే అటు సైడ్ నుంచి కూడా తీసుకెళ్లే పాసిబిలిటీ ఉంది కాబట్టి అది కూడా మేము ఈసారి ఈ స్పెషల్గా ప్లాన్ చేసుకున్నాము. కానీ ఇది డివోటీస్కి మాక్సిమం మా ఎక్స్టెంట్ ఏంటంటే వచ్చే మెయిన్ డివోటీస్ జనరల్ పబ్లిక్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఏది ఇన్కన్వీనియన్స్ అవ్వకుండానే దర్శనం అయ్యే అయ్యేట్టు చూసుకుంటాం.
సీఎం ఎన్నికలు.
The public about arrangements which we are making at the temple temple premises. So మీకు పర్సనల్గా ఏదైనా if there are some questions or there are some issues regarding North Zone in particularly, ఇది ఆఫ్టర్ the press meet మీరు నాకు పర్సనల్గా అడగండి, నో ప్రాబ్లమ్. ఇది స్పెసిఫిక్గా మేము టెంపుల్ గురించి అడుగుతున్నాం కాబట్టి ఆ రోజు పాయింట్ గురించి ఏమైనా అడిగితే I can answer and right now because it's live press meet. వాళ్ళకి అందరికీ, not just for women, అందరికీ ప్రొటెక్షన్ కోసం అని ప్లేన్ క్లోత్స్లో కూడా sufficient number of police personnel, crime teams, she teams will be in place, which will be monitoring the entire event. అంటే వాళ్ళు ప్లేన్ క్లోత్స్లో ఉంటారు కాబట్టి మీరు వాళ్ళని ఐడెంటిఫై చేయలేరు. వాళ్ళు ఆ ఏరియాలో ఉంటూ they will identify ఎవరైనా ట్రబుల్ మాంగర్స్, ఎవరైనా పిక్ పాకెటర్స్ ఎవరైనా ఉన్నారంటే. ఇది స్పెసిఫిక్గా బోనం అని తీసుకొని వస్తారు కాబట్టి వాళ్ళ కోసం అని రెండు లైన్స్ సెపరేట్గా క్రియేట్ చేస్తాము. అది వాళ్ళు వేరే పబ్లిక్లో ఆ, అది వేసుకొని ఉంటారు కాబట్టి ఆ జోస్లింగ్ అవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయేట్టు అది ఒక లైన్ పెట్టాము. ఆ లైన్ కూడా as minimum as possible disruption అవ్వాలని చూసుకుంటాం. ఈజీగా వాళ్ళు వెళ్ళి బోనం పెట్టేసి వాళ్ళు చేసుకునేట్టు.
మేడం, ఎన్ని C C cameras?
We will ask the organizers not to use D Js because ఆ డీజేస్ వలన మా కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఎఫెక్ట్ అవుతాయి.
D J.
That is the reason. అది నేను ఎవ్రీ మేమేంటి ఎవ్రీ టైం మేము చెప్తాము. స్పెసిఫిక్గా ఈసారి టెంపుల్ లేన్స్లో మాత్రం వాడకూడదు, ఎందుకంటే that is that removes the sanctity of the temple. So అది మేము స్పెసిఫిక్గా ఆర్గనైజర్స్ రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు కూడా మన్నించారు, సరే అన్నారు. ఆ రోజు on depending on the situation we will take a call, right? అంటే from C P office it will be release and it will be that will be issue to the press as well.
మీడియాకి సంబంధించి.
Every year మీకు తెలిసిందే already. I have not mention it because దాంట్లో ఏం చేంజ్ లేదు. Again I will repeat it again. Hill Street ఏరియాలో యూజువల్లీ మీడియా వెహికల్స్ ఉంటాయి, అక్కడే ఉంటాయి. We will just request the media to park it on one side. ఒక one side of the road కి పెట్టుకుంటే మిగతా మూవ్మెంట్ అదర్స్కి మూవ్మెంట్ చేస్తాను కన్వీనియంట్. అదర్స్ అంటే మా వేరే సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు, water department, my police department ఉంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంది. ఏదైనా ఎక్విప్మెంట్ అన్నా అప్పుడు సడన్గా అవసరం ఉన్నా ఆ రోడ్ నుంచి తీసుకొని రావాలా కాబట్టి మీడియా వ్యాన్స్ ఏది ఉన్నాయి అది అటు సైడ్ రోడ్కి వన్ సైడ్లో పెట్టుకోవాలా హిల్ స్ట్రీట్కి అండ్ ఎక్స్టెండెడ్ దాంట్లో. అండ్ అక్కడే బ్యారికేడింగ్ చేస్తుంటుంది కాబట్టి ఇంకా అక్కడి నుంచి వేరే మూవ్మెంట్ ఉండదు. మీడియా పర్సనల్తో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు కూడా, మేము మీడియా పాసెస్ ఇష్యూ చేస్తాము, అది మీ అందరికి తెలిసిందే. అది వాళ్ళు కూడా ఆ హిల్ స్ట్రీట్ నుంచే ఎంట్రీ చేస్తే it will be better and convenient. It is our request.
Madam, ఎక్కడి నుంచి మేడం అది?
Temple four streets ఉన్నాయండి, అరౌండ్ the streets అన్నిట్లో మా పోలీస్ పర్సన్ ఉంటారు. మహంకాళి పిఎస్ దాని పక్కనే ఉంది కాబట్టి ఇంకా మీరు ఆ విషయంలో వరి అవ్వాల్సిన అవసరం లేదు.
Six o'clock six o'clock vehicles వస్తాయి మేడం పిఎస్సీ. అప్పుడు వ్యాపారస్తులు.
In the press conference. If there is anything else regarding the event మీరు చెప్తే we can answer. Lastly ఒక crime teams and she teams కూడా మేము సఫిషియెంట్ నంబర్లో డిప్లాయ్ చేసుకుంటాం. ప్లేన్ క్లోత్స్లో కూడా మా పోలీస్ సిబ్బంది ఉంటారు to identify any pickpocketers, any trouble mongers. ఆ రోజు డివోటీస్కి ఏది ఇన్కన్వీనియన్స్ అవ్వకుండా కంప్లీట్లీ పీస్ఫుల్ అండ్ హ్యాపీ దర్శనం ఇక్కడ నుంచి చేసుకునేలాగానే మా ఇంటెన్షన్. ఇప్పుడు ట్రాఫిక్ అడ్వైజరీ, ఆ రోజు ఎట్లా పార్కింగ్ ఏంటి అన్ని డీటెయిల్స్ అంటే.